కాదన్నా, యేసు ప్రభు గురించి తిడుతున్నావంట కదన్నా, ఫోన్ ఇచ్చి నంబర్ ఇచ్చినారు,
యేసుబాబు గురించి
నువ్వు తిడుతున్నావంట కదన్నా. అంటే
ఏమని
అదే ఏదో మేరీని యేసు ప్రభుని
ఎవరు చెప్పారు?
అది ఎవరో చెబుతారు చెప్పినారు.
ఎవరు చెప్పారు? నీకెవరు చెప్పారు?
నేను ఇదే ఇక్కడ మా ఫ్రెండ్ చెప్పినారు.
అతనికి మాట్లాడదాం.
వాళ్ళతోనేమన్నా వాళ్ళకిస్తే గలీజు మాటలు మాట్లాడతారు, మనం మంచిగా మాట్లాడుకుందాం ఊరికే ఎందుకు.
నాకెవరు మాట్లాడినా పర్లేదు, ఒకసారి మాట్లాడదాం, ఏంటో వాళ్ళ ప్రాబ్లం తెలుసుకోవాలి కదా.
ఆహా మంచి కాదన్నా, నేను ప్రభు బిడ్డని, నేను కూడా
ప్రభు బిడ్డవేనా?
ప్రభు బిడ్డను కాబట్టి చెప్తున్నా. వాళ్ళు గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడతారు, మనకెందుకు?
ఎవరు ఏం మాట్లాడినా ఉన్న గలీజ్ ఏదో నేను జనాలకు చెప్పాలి కదా.
అవు అన్న, జనాలు చెప్పేది కదా, నువ్వు గలీజ్ మాటలు మాట్లాడతావు, అట్లా నేను మంచిగా చెప్తున్నా అన్న గోపన్న అని చెప్తున్నా మంచిగా.
ఇప్పుడు నేనేం మాట్లాడాను అది చెప్పాలా?
అదే అవును.
ఇదిగోన్నా ఇది మాట్లాడినావు నువ్వు అని చెప్పాను అనుకో, నేను దాన్ని బట్టి నీకు క్లారిటీ ఇస్తా.
ఆహా
అసలు ఎందుకన్నా ఆ మాట, నీ ప్రాబ్లం ఇప్పుడు నీకు నీకున్న నేనేం తప్పు మాట్లాడానో దాని గురించి చెప్తే నేను ఖచ్చితంగా క్లారిటీ ఇస్తాను నీకు.
అవ్వనా అన్నా అన్నా గోపనా కాదన్నా గోపనా, వాళ్ళు ఇదే ఏదో ఏమంటారు అని చెప్పేసి వాళ్ళు తాగేసి ఏదో ఒక మాట మాట్లాడతారు.
ఎవరు
ఏదో పది మంది గ్యాంగు, పన్నెండు మంది గ్యాంగు.
వాళ్ళు ఇరవై మంది ఉన్నా ముప్పై మంది ఉన్నా నేనేం భయపడను.
నువ్వు అన్ని భయపడవు, నువ్వు భయపడవు అని నేను ఒకటి చెప్తున్నా, నువ్వు భయపడవు.
అవును,
వాళ్ళు ఇరవై మంది ముప్పై మంది ఉన్నా నువ్వు ఒక్కడే కదా.
నేను ఒక్కనే మాట్లాడతాను.
నేనేం చెప్తాను, నువ్వు ఒక్కడే కదన్నా, నువ్వు ఒక్కడే కదా, నువ్వేమన్నావు?
అవును, నేను ఒక్కనే.
అవ్వనా ఏసు ఏసు ప్రభు బిడ్డను కాబట్టి నేను చెప్తున్నా అన్నా, నీకు ఈ ఆ కాలం నుంచి ఫోన్ వస్తుందో వాళ్ళొక్కరినే తిట్టానా
అంటే వాడు ఇప్పుడు నన్ను మా దేవుణ్ణి తిడితే
అన్నా? వాళ్ళ వాళ్ళ దేవుని తిడితే నువ్వు వాడిని తిట్టు, వాళ్ళ కుటుంబం కాడ తిట్టు, కానీ యేసు ప్రభు అది కాదనా, అది కాదన్నా.
అది ఎట్లా కుదురుద్ది? అది ఎట్లా కుదురుద్ది అయ్యా? ఇప్పుడు తమ్ముడు నా మాటిను
నువ్వు అన్నా నువ్వు నవ్వుతున్నావు అన్నా, నువ్వు నవ్వొద్దనా, నువ్వు నవ్వొద్దన్నా, నవ్వుతున్నావు.
నవ్వటం కాదు, నేను ఎప్పుడు నవ్వుతూనే సమాధానం చెప్తాను అవతల వాళ్ళకి.
నేను సీరియస్ మీద చెప్తానా నేను, నాకు ఎందుకంటే యేసు ప్రభు బిడ్డ అన్నా.
నువ్వు సీరియస్ గా చెప్పినా నేను ఎవరిని సీరియస్ గా తీసుకోను, నన్ను ఇబ్బంది పెడితే తప్ప.
నేను నిన్న ఆదివారం కాబట్టి నిన్న నేను చర్చికి వచ్చిన
ఎల్లు తమ్ముడు, నేనేమనలేదు కదా, నువ్వు ఎల్లు శుభ్రంగా, నాకేం అభ్యంతరం లేదు.
కాదనా,
దాంట్లో ఉన్న బూతులు మొత్తం నువ్వు తెలుసుకోవద్దు, ఎల్లు తెలుసుకోకుండానే చర్చికి వెళ్ళు, నాకేం అభ్యంతరం ఉంది దాంట్లో?
నేను తెలుసుకోను అంటే ఒక నంబర్ ఇచ్చినారు, కొంతమంది నంబర్ ఇచ్చినారు అనమాట. ఇట్లా పని ఇట్లా అంటే నంబర్ ఇచ్చినారు, నంబర్ ఇస్తే ఫోన్ చేసిన మంచిగా అంటే గలీజ్ మాటలు మాట్లాడని నాకు చెప్పినారు,
గణేష్ మాటలు
మాట్లాడమని చెప్పినారు నాకు నంబర్ ఇచ్చి. నేనేమంటున్నా అంటే మన ఏ మనకొద్దు మన అనా, మనకొద్దు అన్న గోపన, మనం చర్చి పోతాం.
ఓకే. నేనేమనలేదు తమ్ముడు, ఎవరైనా మాట్లాడితే నేను మాట్లాడతాను తప్పితే నా మటుగా నేను ముందు స్టెప్ వేయను. నేను
అన్నా నేను చెప్ నేను అన్నా నేను చెప్పేది నేను బాగా
అర్థమైందా? నన్నంటే తప్ప నేను ముందుగా స్టెప్ వేయను. నేను పెట్టుకున్న సిద్ధాంతం అది.
అన్నా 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 గోపనా, నేనేమైనా రాంగ్ మాటలు మాట్లాడితే నన్ను తిట్టు.
నేనెందుకు తిడతాను తమ్ముడు? నాకేం పని నిన్ను తిడతానికి? నువ్వు నా నా దగ్గర డబ్బులు దోచుకున్నావా, లేకపోతే నన్ను ఇంతకుముందు ఏమైనా తిట్టున్నావా?
ఇప్పుడు నన్ను ఏమైనా తిడితే తిట్టు మళ్ళా.
ఎందుకు నాకేం పని?
తిడితే తిట్టు మళ్ళా అన్నా.
ఎందుకన్నా ఎందుకు తమ్ముడు నిన్ను తిట్టాల్సిన అవసరం నాకేంటి? నన్ను తిడితే అప్పుడు నేను తిడతాను. ఇప్పుడు పాము చెప్పేది నువ్వు తమ్ముడు, తమ్ముడు ఒక మాట వినాలి.
కాదన్నా, అది కాదు. ఏసు బిడ్డని వాళ్ళని వీళ్ళని వాళ్ళు మాట్లాడితే నువ్వు వాళ్ళని తిట్టు, అంతేగాని నేను అన్నా నిన్న ఆదివారం అన్న చర్చికి పోయించిన అన్నా గోపన్న.
నేను నేను చెప్పేది వినాలి. లేదు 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 నేను చెప్పేది విను ఒక్క నిమిషం. నువ్వు పో తమ్ముడు, నేను వద్దని లేదు. నాకు మాట చెప్పేది విను. పాము, తేలు, ఆ ఇవన్నీ కూడా వాటిని తొక్కితే వాటిని గాయపరిస్తేనే కరుస్తాయి, లేకపోతే ఐదు ఆరు నాడు వెళ్ళిపోతాయి.
వాసం వాసం అయితే అన్నా
అలానే గోపి అనేవాడు కూడా వాడిని కెలికితే తప్ప వాడు ఎవరిని కలవడు. గోపి అనేవాడు కూడా పాము ఎలా కెలికితే కరుస్తుందో గోపి అనేవాడు కెలికితే అలానే కరుస్తాడు. అర్థమైందా? గోపిని కెలకలేదు అనుకో, గోపి పాటికి గోపి ఉంటాడు, ఆ పాము పాటికి ఆ పాము ఉంటది, తేలు పాటికి తేలే ఉంటది.
అన్నా నువ్వు అన్నా నువ్వు రాంగ్ మాట్లాడతావు అన్నా.
ఎందుకు?
అంటే నువ్వు గోపి నువ్వు ఏమన్నా తడిస్తే గోపి కరుస్తాడు విరుస్తాడు అంటే ఏంది కుక్క నువ్వేమన్నా?
అవును, మరి గోపి దగ్గరికి వచ్చి గోపిని తిడితే ఎందుకు ఊరుకుంటాడు గోపి?
కాదన్నా, ఏమన్నా కుక్కవా కాకానికే?
నేను పాముని, పాముని నేను నన్ను నేను కాపాడుకోవడం అవతలని ఖచ్చితంగా కరుస్తాను నేను. వాడు నా మీద దాడి చేయలేదనుకో నేను కరవను కదా.
కాదన్నా, దారి చేయడానికి ఏమైనా ఏం నాగమ్మ నాన్న నాగమ్మ నన్ను ఏమన్నా
ఆ తమ్ముడు నన్ను అంటే నేను తిరిగి అంటానని చెప్తున్నా. నువ్వు ఒక రాయి వేసినావు అనుకో నా మీద, నీ మీద నేను తిరిగి పది రాళ్ళు వేస్తాను. నేను పెట్టుకున్న సిద్ధాంతం అది. నన్ను ఎవడేమనలేదు అనుకో, నాకేం పని కాల్ చేయడానికి? నేను ఎవరికి నా నా తరఫుకు నేను కాల్ చేయను, నాకు కాల్ చేస్తే తప్ప. అర్థమైందా? నాకు కాల్ చేసి వాడు బూతులు తిడితే తిరిగి కాల్ చేసి మళ్ళీ వాడిని బూతులు తిడతాడు ఫోన్ పెట్టేసేదాకా. అది నా సిద్ధాంతం. అది
కాదనా, ఇలా నీకు ఒకటి తెలుసా బాగా? ఏ ఊరు అన్నండి?
నాది హైదరాబాదు,
హైదరాబాద్ ఏ ఏరియాలో ఉంటావా?
కూకట్పల్లి.
కుక్కడపల్లి. అంటే నీకు ఏమైనా ఇట్లా మాటలు మాట్లాడితే ఏమైనా అమౌంట్ వస్తాయా పైసలు?
ఏమి డబ్బులు నాకెందుకు వస్తాయి తమ్ముడు? నువ్వు ఒక మాట చెప్తా నేను. ఒక క్రైస్తవ ఒక పది మంది హిందువుల్ని క్రైస్తవులుగా మారిస్తే పాస్టర్కి డబ్బులు వస్తాయి.
అది ఏంటి వల్ల వస్తాయి?
ఎందుకంటే ఈయన అరే తమ్ముడు నువ్వు అడిగావు, ఇనే ఓపిక లేనప్పుడు కాల్ చేయకు, మాట్లాడకు.
అన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా. గోపన్న గోపన్న గోపన్న,
నేను చెప్పేది పూర్తి విన్నప్పుడు మాత్రమే నువ్వు నెక్స్ట్ మాట్లాడు, నీకు అవకాశం ఇస్తా. ఒక మాట విను, అవకాశం లేకుంటే నువ్వు మాట్లాడు.
అవకాశం లేకుంటే
అప్పుడు అన్న అవకాశం లేదు కదా, నువ్వు నేను మాట్లాడతానని చెప్పు. నేను చెప్పింది నేను ఫస్ట్ ఒక క్రైస్త పది మంది హిందువులు ఉంటే వాళ్ళని క్రైస్తవులుగా మారిస్తే వాడికి దశం భాగం వస్తుంది.
సరే ఓకే అన్న ఓకే.
నువ్వు ఉన్నావు, నువ్వు క్రైస్తవం నుంచి హిందువుగా మారావు, నాకేం ఉపయోగం తమ్ముడు? నాకేమైనా వస్తాయా?
కాదు నేను నేను
నాకు డబ్బులేం రావు కదా, నాకెందుకు వస్తాయి డబ్బులు? నేను పాస్టర్ నీ బొడ్డలు పది మందిని మారితే నాకు డబ్బులు వస్తాయి, నేను పాస్టర్ని అయితే.
నీకు అవును
ఇప్పుడు నువ్వు చెప్పుకో తమ్ముడు.
అవ్వనా ఇప్పుడు మీకు హిందువులు కదా మీరు అన్నా?
నువ్వు చెప్పు తమ్ముడు, నేను వింటా ఉంటాను, చెప్పు.
నేను చెప్పే సమాధానానికి తమ్ముడు అవును అని మాట్లాడాల. మీరు హిందువులు కదా మీరు అన్నా, హిందువులు కదా అన్న, మీరు హిందువులు కదా.
చెప్పు తమ్ముడు, నువ్వు చెప్పు, నేను వింటా ఉంటా. ఊ అంటాను, చెప్పు. హిందువునే
ఇప్పుడు ఆ గల్ల ఏది గుడికి పోతే ఒకవేళ ఉండిలో పైసలు ఇస్తాం,
నేనైతే ఏం తమ్ముడు, హుండీలో డబ్బులు వేయద్దని చెప్తా, నేనైతే వేయను.
తిరుపతి పోయి నేను నేను అన్నా నేను కూడా ఒకటి చెప్తా బాగా విను. అలా దేవుని నమ్ముతా,
ఏ దేవుడిని నమ్ముతావు
ఇక్కడ చర్చికి పోయి ఆ చర్చికి పోయేస్తా.
నువ్వు? ఏ దేవుడిని నమ్ముతావు? చర్చి దేవుడిని నమ్ముతావు అంతే కదా?
ఆహా చర్చి దేవుడు ఎవడు బులగాడు, చర్చి దేవుడు కాదన్నా. చర్చి దేవుడు నాకు అస్సలు వద్దు, నాకు అందరు కావాలా.
చర్చి దేవుడు వద్దా నీకు? అందరు కావాలా?
అనా అనా ఓవనా అవునా గోపనా,
తమ్ముడు నీకు అందరు కావాలా?
ఇప్పుడు ఇంట్లో నీకు అన్నా, నీకు ఇంట్లో అందరూ ఒక ఐదు మంది కుటుంబం ఉంటారు అన్న, నీకు నీకు సంబంధం ఇచ్చిన వాళ్ళు ఐదు మంది ఉంటారు, ఐదు మంది ఉంటారా?
చర్చి దేవుడు వద్దు కానీ అందరు దేవుళ్ళు కావాలి అంతేనా? రైట్, మంచి మాట అడిగావు తమ్ముడు, మంచి టాపిక్ లేవనెత్తావు, సూపర్ తమ్ముడు. చెప్పు
నీ ఇంట్లో ఒక ఐదు మంది ఉంటారు, నీతోనే నీతోనే ఐదు మంది ఉంటారు,
తమ్ముడు, సూపర్. బా ఎక్సలెంట్ తమ్ముడు, చెప్పు తమ్ముడు, ఎక్సలెంట్ ఎక్సలెంట్ చెప్పు,
నీతోనే ఐదు మంది ఉంటే నీతోనే ఐదు మంది ఉంటారు కదా, నీతోనే ఐదు మంది ఉన్నారు, నీ
ఎక్సలెంట్ పాయింట్ లేవనెత్తావు చెప్పు తమ్ముడు, గబగబా చెప్పు, నాకు టైం లేదు, బయటికి వెళ్ళాలా.
నీ కుటుంబం కాడికి ఐదు మంది ఉంటారు,
సూపర్ తమ్ముడు, మంచి మాట.
అవునా?
అవును, ఎక్సలెంట్.
ఒక్కరినే మెచ్చుకుంటావా? కుటుంబం మొత్తం కావాలా ఒక్కరినే కావాలా?
ఇను తమ్ముడు, నువ్వు అడిగేవది నన్ను కూడా సమాధానం చెప్పని.
నీ కుటుంబంలో ఐదు మంది ఉంటారు, నీకు ఒక్క ఒక్కడే కావాలా?
అదే ఇను తమ్ముడు, వినాలి నువ్వు, నువ్వు ప్రశ్నించావు నన్ను, నేను నేను చెప్పేది తమ్ముడు.
చెల్లి కావాలా తమ్ముడు కావాలా?
ఇప్పుడు నాకు ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు, ఒక అక్క ఉందనుకున్నాం. నా వీళ్ళందరిలో అరే ఇను తమ్ముడు, నువ్వు అడిగావు నన్ను చెప్పని, ఎగ్జాంపుల్స్ కూడా నేనే చెప్తాను.
అన్నా నేను కూడా ఓ తమ్ముడే అనుకోనా? సిగరెట్
నా నలుగురిలో ఎవరైతే బాగా చదువుతారో ఫస్ట్ వాళ్ళని మెచ్చుకుంటా, తర్వాత స్పోర్ట్స్లో ఎవడు గెలిస్తే వాడిని మెచ్చుకుంటా.
అంటే చదువు.
అర్థమైందా? ఏదైనా డ్యాన్స్ కూచిపూడి నేర్చుకున్నారనుకో ఆ విషయంలో వాళ్ళని మెచ్చుకుంటా. ఒక్కొక్క విషయంలో ఒక్కొక్కడిని మెచ్చుకుంటాం మనం. ఇప్పుడు నీ అభ్యంతరం ఏం చెప్పు.
ఇప్పుడు నేను కూడా ఒక యేసు ప్రభునే నమ్మిన.
నమ్ము, నేను వద్దలేదు, నేను వద్దలేదు, నమ్ముకో. కాకపోతే నేను ఒకటే చెప్తా, ఇప్పుడు నువ్వు వచ్చి
అవు మళ్ళా హిందూ, నువ్వు హిందూ అయితే నీ దేవుని నువ్వు తిట్టుకో.
తమ్ముడు, నేను ఒక మాట నేను చెప్తాను, నేను నా దేవుణ్ణి నేను తెచ్చుకోవడానికి హిందూ కాల్ చేసి ఎవడు నన్ను బూతులు తిడతల్లా.
నువ్వు అన్న ఒకటి బాగా చెప్తా బాగా విను అన్నా, ఒక్క నిమిషం ఆగు. నీకేం కోపం ఉందో నాకేం కోపం ఉందో అని మాత్రమే నీవు మాత్రం నా ముందు రెండు అనుకో. వేరే మనిషి
తమ్ముడు, ఆ పక్కన ఎవరు అంది అందిస్తున్నారు వాళ్ళకి ఫోన్ ఒకసారి, నీ వల్ల కావట్లేదు కానీ పక్కన వాళ్ళకి
అన్నా ఎవరు లేరన్నా, నా వల్ల కాదు, నేను మంచిగా మాట్లాడతా, నేను చెడు మాట్లాడను.
కాదు కాదు, నువ్వు పక్కన ఫ్రెండ్స్ వాళ్ళు ఏదో తెగ మాటలు అందిస్తున్నారు నీకు, వాళ్ళకి ఇస్తే డైరెక్ట్ వాళ్ళే మాట్లాడతారుగా.
మీరు సిగరెట్ మీరు సిగరెట్ దేవి ఎడిషన్ దేవి ఎడిషన్. అన్నా
చెప్పు తమ్ముడు, చెప్పు తమ్ముడు, తొందరగా
నేనేం చెప్తానా, నేనేమని చెప్పినా?
చెప్పు తమ్ముడు. ఇప్పుడు రెండు సార్లు చెప్పావు ఏంటి? నా నేను నా వర్షన్ నేను చెప్పా, ఇప్పుడు నీ వర్షన్ చెప్పు. మా ఇంట్లో ఎవరు మా తమ్ముళ్ళు కానీ ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళని మెచ్చుకుంటా.
ఓ అన్నా, కుటుంబంలో ఇప్పుడు ఒక ఐదు మంది ఉంటారు.
చెప్పు.
ఇప్పుడు కుటుంబంలో ఐదు మంది ఉంటారు.
ఉంటారు.
ఇది పన్నెండు, ఇది ఒక ఏడు, ఒక రూపాయి, ఒక రూపాయి ఎనిమిది, పన్నెండు ఒక ఎనిమిది. ఓకే అన్నా. అన్నా
చెప్పు తమ్ముడు,
అన్నా కొద్దిగా అన్న. హలో
చెప్పు తమ్ముడు, వింటున్నాను, ఎక్కడికి పోలేదు.
నెంబర్ కావాలా నీకు? నెంబర్ అన్నా
చెప్పు తమ్ముడు.
అన్న మా అన్న నంబర్ అడుగుతున్నాను, నంబర్ ఇస్తా ఫోన్ చేయి.
సరే మళ్ళీ చేయి, లేకపోతే నీ పని అయిపోయింది రాజు.
నంబర్ ఇస్తాను నా మాట.